Pure handloom Kanjeevaram పట్టు చీరలు విత్ మీనాకారి వీవింగ్. ఇక్కడ మనకి కాదంబరి సిల్క్స్లో పూర్ణిమ గారు, నేను చూసినంత వరకు ఈ మిడిల్ డిజైన్స్ అన్నీ కూడా గజిబిజిగా లేకుండా చాలా అందంగా పువ్వులు ఏమంటారు, కూర్చిపెట్టినట్టుగా
చిన్న చిన్న వీవింగ్తో ఇప్పటి కాలపు పిల్లలకి నచ్చేలాగా ఉంటాయి కాదంబరి చీరలు.
నచ్చేలా. అలాగే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా తీసుకున్నారు. ఇప్పుడు మన కాదంబరి సిల్క్స్లో పట్టు చీరలు కొనాలంటే ప్రస్తుతం మీరు కూకట్పల్లి అలాగే మాదాపూర్ స్టోర్లకే రావాలి.
అవునండి, అవును. మాదాపూర్.
కానీ ఇప్పుడు విజయవాడకు వచ్చేస్తున్నారు.
అవునండి, ఎగ్జిబిషన్ రూపంలో, అది కూడా ఓన్లీ 2 డేసేనండి.
అవును,
సో ఎక్కడ అనుకుంటారేమో, వెన్యూ వచ్చేసి లబ్బిపేట సిద్ధార్థ నగర్లో ఉన్న ఫార్చ్యూన్ మురిలో ఇటువంటి కలెక్షన్స్ అన్నీ ఉండబోతున్నాయి. 15, 16 గుర్తుపెట్టుకోండి విజయవాడ వాళ్ళందరూ, 15, 16 తేదీలలో. అలాగే హైదరాబాద్లో కూడా 18, 19 తేదీలలో మన కేపీహెచ్పిలో వారాహి బ్యాంకెట్ హాల్ అండి. మనకి చాలా నియర్ బైయే ఉంటుంది, ఆపోజిట్ సాయి కంచి.
ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ అంతా కూడా వెడ్డింగ్ కలెక్షన్స్ అండి. ప్యూర్ పట్టు చీరలు మీకు ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో. మీకు తెలుసుగా కాదంబరి వారి ఆఫర్స్ కూడా ఈ ఎగ్జిబిషన్లో ఉంటాయి. Don't miss.